సార్.
తప్పించుకుందామని చూశారు, దొరికేశారు.
సార్, చెప్పండి సార్.
కంగ్రాట్స్ సార్, మీ హీరో, మీరు తెలుగులో లాంచ్ చేస్తున్న హీరో లాంచ్ చేయకముందే మంచి శకునం అన్నట్టు హిట్ కొట్టారు.
తెలుగులో లాంచ్ కాదండి, అది తమిళ సినిమా, బైలాంగ్వల్ సినిమా అండి. Same as Love Today and Dragon లాగానే అది కూడా.
okay ఓకే, ఎప్పుడు అనౌన్స్మెంట్ ఉండబోతుంది?
ఇదిగో షార్ట్లీ అండి. అంటే ఆల్రెడీ షూట్ పార్ట్ జరుగుతుందండి, 20 డేస్ అయిపోయింది. ఇంకొక టైటిల్ అనౌన్స్మెంట్ లాగా చేస్తామండి.
ఓకే, 100 కోట్లు, 100 కోట్లు చేసిన సినిమా డ్రాగన్ అనే టైటిల్ తమిళ్లో వాడేశారు. మరి ntr నీల్ గారి సినిమా, prashanth neel గారి సినిమాకి తమిళ్లో ఏమైనా డిఫరెంట్ టైటిల్ ఉండబోతుందా?
అంటే అలా ఏం ఉండదండి. అది హై వోల్టేజ్ యాక్షన్తో కూడిన డ్రాగన్కి చాలా డిఫరెన్స్ తెలుస్తుందండి. Not like ఈ సినిమాని తక్కువ చేయాలని కాదు, కానీ ఇది ఈ జోనర్లో ఎక్స్ట్రాడినరీ ఫిలిం. అది ఇంకా అది వేరే లెవెల్, వరల్డ్స్ అంటే ఇంటర్నేషనల్ రిలీజ్ చేసే సినిమా అది, extraordinary cinema. This Dragon title hit అవటం ఇంకా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఆ పెద్ద డ్రాగన్ వచ్చి మొత్తాన్ని చుట్టేస్తుంది.
ఓకే, ఆల్ the best అండి.
Thank you అండి, thank you.
Budget ఏ విధంగా ఉండబోతుంది?
ntr గారు, prashanth neel గారు డెఫినెట్గా అండి.
అవును సార్.
అది one of the unique script, Indian స్క్రీన్లో చూడండి, one of the unique script అండి అది. ఇక దాని limit, sky is the limit. అది దాంట్లో అయితే ప్రెట్టి మచ్ ష్యూర్, పిచ్చ కాన్ఫిడెంట్. అది ఎంత చేస్తుందో ఎవరికి తెలియదు. అది more than more than more than మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా పెద్దగా చేస్తుంది.
అంటే అనుకున్న టైంకి రిలీజ్ చేస్తారా ప్లాన్?
అంటే ఏమనుకున్నాము అంటే
<laughs> మీరు డేట్.
డెఫినెట్గా దానికే ట్రై చేస్తాం కండి, షూర్గా.